నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం అంబిక, అంబాలిక, అంబ వీళ్ళ వీళ్ళ స్టోరీస్ మాట్లాడుకున్నాము. అంబిక, అంబాలిక ఇద్దరు కూడా మనకి విచిత్ర వీడిని పెళ్లి చేసుకున్నారు. కానీ అంబ మాత్రం పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయిందని మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. అక్కడితో ఆపేసాం కదా, దాన్ని కంటిన్యూ చేసుకుందామండి. Welcome back to Mahabharatam series. So మనకి భీష్ముడి దగ్గరికి వెళ్ళి అంటే చెప్తుంది అనమాట, నాకు విచిత్రుడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నేను శల్వరాజుని ప్రేమించాను చెప్తుంది అనమాట. ఇప్పుడు భీష్ముడు అంటాడు సరే వెళ్ళి అని చెప్పేసి వదిలేస్తాడు. వదిలేస్తే శల్వరాజు దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకోని అడుగుతుంది అనమాట. అప్పుడు శల్వరాజు అంటాడు, నేను పెళ్లి చేసుకోను, ఎందుకంటే వాడు నువ్వు ఒకడు నిన్ను జయించాడు కాబట్టి నేను పెళ్లి చేసుకోని చెప్తాడు అనమాట. దానికి బాధపడుతూ మళ్ళీ అంబ ఏం చేస్తుంది, మళ్ళీ హస్తినాపురంకి వెళ్తుంది. హస్తినాపురంలో ఉన్న విచిత్రవీరుడి దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకో ఒప్పుకుంటాను అంటుంది అనమాట. దాని విచిత్రవీరుడు ఏం చేస్తాడు, నేను చేసుకోని చెప్పేసి నిరాకరణ చేస్తాడు. దానికి అంబ ఎంతగానో బాధపడి ఇంకా భీష్ముడి దగ్గరికి వెళ్తుంది. భీష్ముడు అంటాడు, అమ్మ నేను పెళ్లి చేసుకోలేను, ఎందుకంటే నాకు ఆల్రెడీ నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి, నేను ఒక దీక్షలో ఉన్నాను, ఒక శపథం చేశాను, నేను పెళ్లి చేసుకొని నేను ప్రమాణం చేశాను కాబట్టి నేను చేసుకోను అని చెప్పేసి చెప్తాను అనమాట. ఏం చేయాలో అర్థం కాక అంబ ఎప్పుడు రోధిస్తూ ఉంటుంటే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. భీష్ముడు గురువైన పరశురాముడి దగ్గరికి వెళ్తే పరశురాముడు చెప్తే భీష్ముడు వింటాడేమో అని ఒక ఆశ కలిగింది అనమాట. పరశురాముడి దగ్గరికి వెళ్ళి పరశురాముడిని కోరుతుంది. పరశురాముడు అంటాడు, భీష్ముడికి రెండు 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 ఆప్షన్స్ ఇస్తాడు అనమాట. ఎదర్ అంబని పెళ్లి చేసుకో, లేకపోతే అంబ చేతిలో మరణాన్ని పొందు అంటాడు అనమాట. భీష్ముడు మాత్రం భీష్ముడు ఆలోచి ఆలోచించకుండా గురువైనా కూడా అధర్మం చేయమని చెప్తే యుద్ధం యుద్ధానికి దిగుతాడు అనమాట. ఇరవై మూడు రోజులు ఇద్దరు ఇద్దరి మధ్య యుద్ధం చాలా పెద్దగా జరుగుతుంది. ఇద్దరు ఆపలేకపోవడంతో యుద్ధం, గురు శిష్యులు కదా, ఇద్దరు సమాన సమాజంలో యుద్ధం జరిగితే ఏమవుతుందండి, ఎవ్వరు ఆ యుద్ధాన్ని ఆపలేరు అనమాట. దేవతలు సాక్షాత్తు వచ్చి ఆ యుద్ధాన్ని ఆపుతారనమాట. ఈ విధంగా ఏమవుతుందంటే ఇంకేం చేయాలో తెలియక ఆ పరశురాముడు అంబని అంటాడనమాట, వదిలేసే ఇంకా విభీషణుని వదిలే అని చెప్పేసి పరశురాముడిని ఆ పరశురాముడు అంబతో అంటాడు. అమ్మకి ఇంకా అసలు ఆ ఉక్రోషం అలా పెరిగిపోతుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాక ఒక కొన్ని రోజులు తపస్సు చేయడానికి దిగుతుంది. తపస్సు చేస్తుంటే శివుడికి తపస్సు చేస్తుందన్నమాట. పరమేశ్వరుడు అనుగ్రహంతో అనుగ్రహం పొంది ఆ అంబ కోరిక అడిగితే ఏమడుగుతుంది, భీష్ముడు చనిపోవాలని అడుగుతుంది అనమాట. దాన్ని పరమేశ్వరుడు అంటాడు, నీ చేతిలోనే భీష్ముడు చనిపోతాడు అని చెప్తుంది. దీనికన్నా ముందు అంబ ఏం చేస్తుందంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆ తపస్సు చేస్తుంది అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి అంబకి ఒక ఫ్రెష్ లోటస్ దండిస్తాడు. ఆ లోటస్ దండ తీసుకెళ్ళి ఆ ఏ రాజు దగ్గర దగ్గరికి దండిస్తావో ఆ దండ వేసుకుని రాజు యుద్ధం చేస్తే భీష్ముడు చచ్చిపోతాడని చెప్పేసి ఆ కుమారస్వామి చెప్తారనమాట. చెప్పేసి అందరు రాజుల దగ్గరికి అడుగుతుంది. ఆఖరికి ధృతరాష్ట్రుడి దగ్గర కూడా వెళ్ళి మొత్తం అందరినీ అడుగుతుంది అనమాట. దుర్యోధనుడు దుర్యోధనుడు కూడా వెళ్ళి అడుగుతుంది, కానీ ఎవ్వరు ఒప్పుకోరు. చివరికి ఆ దండ అక్కడే వదిలేసి శివుడు తపస్సు చేస్తుంది. శివుడు తపస్సుతో నెక్స్ట్ జన్మలో నువ్వు నీ వల్లే భీష్ముడు చనిపోతాడని చెప్పేసి ఒక వరంని ఆ శివుడు అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత అంబ ఏం చేస్తుంది, అగ్నిప్రవేశం చేసి ప్రాణం వదిలేస్తుంది అనమాట. ఈ విధంగా మనకి అంబ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. అంబ స్టోరీ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలింది ఎవరు మనకి, అంబిక, అంబాలిక. ఈ అంబిక అంబాలిక ఇద్దరు కూడా ఆ చక్కగా తోడుకోడలై ఆ రాజ్యంలో ఆనందంగా అనుభవిస్తున్నారు. ఇలా ఆనందంగా ఉన్న సమయంలో ఏమవుతుందంటే విచిత్రవీరుడు మరణిస్తాడు. ఆ వాళ్ళ ఆనందం కాస్త ఆ బాధగానే మారిపోతుంది అనమాట. ఇద్దరు కూడా రాజు రాజుపోయి మళ్ళీ హస్తినాపురం అనేది ఖాళీ కుర్చీ రాజులేని సింహాసనం కింద మారిపోతుంది. అప్పుడు సత్యవతి భీష్ముడిని అడుగుతుంది, ఇంకా చాలా మంది అడుగుతుంది అనమాట. అడిగితే ఎవ్వరు ఒప్పుకోరు. భీష్ముడిని అడుగుతుంది, నా వల్ల కదా ఇలా జరిగింది, ప్లీజ్ దయచేసి రాజు కింద నువ్వు కూర్చో, రాజులేని సింహాసనం చూడడానికి బాగోలేదని అడిగితే సత్యవతికి నేను కూర్చొని నాకు కూర్చో అని చెప్పి భీష్ముడు చెప్తాడనమాట. ఈ విధంగా మనకు అలా ఇద్దరి మధ్య యుద్ధం జరుగు అలా మాటలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత సత్యవతికి ఇంకే ఇంకేం చేయాలో అర్థక ఇంకేం చేయ ఇంకేం చేయాలో అర్థం కాక ఆ విరోధం అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. వివా వివాదము సమ్ ఏదో, అది టెర్మినాలజీ చదివినప్పుడు మర్చిపోయాను నేను. ఆ వివాదమా నియోగం నియోగం అనేది ఒక టెర్మినాలజీ ఉంటుంది అనమాట. నియోగం అంటే ఏంటంటే ఆ ఒక ఏం చేయాలో తెలియక వ్యాసుని తీసుకొస్తామండి. వ్యాసుని తీసుకొచ్చి ఆ అంబికను అంబాలిక ఇద్దరిని కూడా వ్యాసుడికి పంపిద్దామని చూస్తుంది అనమాట. వ్యాసుని చూసి ఆ నల్ల స్వరూపం ఉన్న వ్యాసుని చూసి అంబాలిక చాలా భయపడిపోయి కళ్ళు మూసుకుందనమాట. కళ్ళు మూసుకుంటే ఆ ఒక వ్యాసుడి యొక్క అనుగ్రహం వల్ల ఆ అంబ అంబాలికకి ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. ధృతరాష్ట్రుడు ఎలా ఉంటాడో తెలుసు, కళ్ళు లేని వాడి కింద పుడతాడు అనమాట. కళ్ళు లేని వాడు రాజు అయితే ఏం బాగుంటుందని చెప్పేసి మళ్ళీ సత్యవతి ఏం చేస్తుంది, అంబికను పంపిస్తుంది. అంబికను పంపిస్తే అంబిక తెలివిగా ఏం చేస్తుందంటే తన దాసిని మహారాణిగా తయారు చేసి వ్యాసుడికి పంపిస్తుంది. ఆమెకి విదురుడు పుడతాడనమాట. విదురుడు విదురుడు పుట్టేసరికి దాసికు కొడుకు రాజ్యం ఏలితే ఏం బాగుంటుందని చెప్పేసి మళ్ళీ అంబ అంబాలిక దగ్గరికి వెళ్ళి అంబాలికను ధైర్యంగా ఉండని అడిగితే ఆ అంబాలికకి చాలా ఇంకేం చేయాలో అర్థం కాలేదనమాట. లైక్ అప్పుడు ఆయన ఆయన చూసే భయం వేస్తుంది, ఇంకేం చేయాలో అర్థం కాక అలా అలా ఉండిపోతే ఆమెకి పాండు పాండురాజు పుడతాడనమాట. ఆ పాండురాజు రాజు అవుతాడండి. ఇలా వీళ్ళ ముగ్గురులో కొంచెం సిమిలారిటీస్, కొంచెం మంచిగా పోలికలు ఉన్న వాళ్ళు ఎవరంటే పాండురాజు కాబట్టి పాండురాజుని రాజ్యం కింద అంగీకరిస్తారనమాట. ఈ విధంగా మనకి పాండురాజు వచ్చాడండి. ఆ తర్వాత ఏమైంది, అసలు ఈ యొక్క రాజ్యం అంతా ఎలా ఫామ్ అవుతుంది, హస్తినాపురానికి అలా కురుక్షేత్ర యుద్ధం ఎలా జరిగింది, అన్నీ కూడా మన వీడియోలో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సో నాకు తెలిసి మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసండి. మధ్యలో ఆ పదం మర్చిపోయాను కాబట్టి కొంచెం వీడియో లాగేయండి, సేవ్ అనుకోకండి. So thank you for watching entire video. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. హరే కృష్ణ.